బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా మారి స్థిరంగా కొనసాగుతుంది. వచ్చే 24 గంటల్లో ఇది వాయుగుండంగా బలహీనపడి తీరాన్ని దాటుతుందని, నాగపూర్ మహాబలిపురం వద్ద తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. తుఫాన్కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. అయితే ఇది తుఫానుగా మారే అవకాశం లేదని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ ఇది మెల్లగా వాయుగుండంగా బలహీనపడి ఆ తర్వాత మహాబలిపురం వద్ద తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో వచ్చే 24 గంటల్లో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో పలు చోట్ల ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని, 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోవైపు నెల్లూరు, చిత్తూరు జిల్లాలతో పాటుగా రాయలసీమ జిల్లాలకు ఆరెంజ్, రెడ్ అలర్ట్ను ప్రకటించారు. ఆయా జిల్లాలలో ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈ వాయుగుండం చెన్నై మీదుగా ఇటు మహాబలిపురం వైపు వస్తున్న నేపథ్యంలో దీని ప్రభావం తీర ప్రాంతాలపైన ఎక్కువగా ఉంటుందని, గంటకు 65 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, వాయుగుండంగా బలహీనపడి తీరాన్ని దాటే సమయంలో ఈదురుగాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ప్రస్తుతం ఇది నాగపట్నానికి 330 కిలోమీటర్ల దూరంలో, అలాగే పుదుచ్చేరికి 390 కిలోమీటర్ల దూరం, చెన్నైకి 430 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని, గడిచిన 6 గంటల్లో ఈ తీవ్ర వాయుగుండం గంటకు 9 కిలోమీటర్ల వేగంతో పయనిస్తుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ తీరాన్ని దాటుతుందని చెప్తున్నారు. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. బలమైన ఈదురుగాలులు వస్తాయి కాబట్టి రైతులు కొంత అప్రమత్తంగా ఉండాలని, తీర ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మరోవైపు అన్ని పోర్టులలో కూడా మొదటి నెంబరు ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. మత్స్యకారులు ఈ నెల 1వ తేదీ వరకు కూడా చేపల వేటకు వెళ్లవద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఈ తీవ్ర వాయుగుండాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఎటువంటి పరిస్థితులు తలెత్తినా ఎదుర్కోవటానికి సర్వసన్నద్ధంగా యంత్రాంగాన్ని అయితే సిద్ధం చేసింది. విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనితతో పాటుగా ముఖ్యమంత్రి కూడా అధికారులకు దిశానిర్దేశం చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలను అవసరమైన చర్యలు తీసుకోవాలని కూడా వారు ఇప్పటికే సూచించడం జరిగింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశం ఉంది కాబట్టి వారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని, ముఖ్యంగా రైతులు పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ఉండాలని, కోత కోసిన రైతులు ధాన్యం తడవకుండా చూసుకోవాలని, అలాగే కోతలు మరో 2 రోజులు వాయిదా వేసుకోవాలని కూడా సూచిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా అరటితో పాటుగా ఇతర పంటలు, ఉద్యానవన పంటలు ఏవైతే ఉన్నాయో ఆ రైతులంతా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. మొత్తానికైతే రాష్ట్రానికి తుఫాను ప్రభావం తప్పినప్పటికీ కూడా దక్షిణ కోస్తా పైన దీని ప్రభావం కొంత ఎక్కువగా ఉంటుందని, ఉత్తర కోస్తాలో కూడా అక్కడక్కడ చిరుజల్లులు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఏపీ వ్యాప్తంగా కూడా తీర ప్రాంతంలో బలమైన ఈదురుగాలులు వీస్తాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల ఒక మోస్తారు నుంచి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. కెమెరామ్యాన్ కన్నబాబుతో శ్రీరామ్, Raj News, విశాఖపట్నం.